ఓం. నమస్తే డాక్టర్ Venkata Chaganti గురువు గారికి నా ఆ, మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు నిరంజన్, నేను కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. ఆ, గురువుగారు, నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, దానికి మీరు ఆ, సమాధానం చెప్తారని మిమ్మల్ని కోరుకుంటూ, నా మొదటి ప్రశ్న, వినాయకుడు, శివుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వీరంతా ఎక్కడ ఉంటారు? అంటే అర్థం ఏమిటంటే, వేరే ఏదైనా లోకంలో, వేరే ఏదైనా రూపంలో ఎక్కడైనా వీళ్ళు ఈ విధంగానే వినాయకుని రూపంలోనే, శివుడి రూపంలోనే, లేదా రాముడి రూపంలోనే, శ్రీకృష్ణుడి రూపంలోనే ఉంటారా? ఏ లోకంలో ఉంటారు? ఏ రూపంలో ఉంటారు?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Niranjan గారి ప్రశ్న విన్నారు కదండి. వారు వినాయకుడు, రాముడు, కృష్ణుడు వీరేమైనా ప్రత్యేకమైన లోకంలో ఉంటారా అన్నది మొదటి ప్రశ్న అయింది. సో దానికి సమాధానం చాలా సింపుల్ అండి నిరంజన్ గారు. వాళ్ళందరూ ముక్త జీవులు, అంటే ఈ బంధనాలకి బంధనాల్లో ఉండరు వాళ్ళు. సో వాళ్ళు ముక్తిని పొందిన వాళ్ళు. సో రాముడు కానీ కృష్ణుడు కానీ వీళ్ళంతా ముక్తిని పొందిన వాళ్ళు. సో ముక్త జీవులు ఏ లోకంలో ఉంటారు? పరమాత్ముడి యొక్క తురీయ అవస్థలో ఉంటారు. అంటే ఏమిటంటే మనకి మెలకువతో ఉన్నాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు, ఇది మెలకువ దశ. అలా కాకుండా మీరు నిద్రపోయినప్పుడు మీకు కలలు వస్తాయి, అది స్వప్న దశ. అలా అని ఇంకొకటి సుషుప్త, ఆ సుషుప్త అవస్థ అంటే ఏంటి? గాఢ నిద్రలో ఉంటారు. ఆ సమయంలో మీకు ఏం తెలియదు, సమయం కూడా తెలియదు. సో అది సుషుప్త అవస్థ. ఈ మూడు కాకుండా తురియ అవస్థ అంటే నాలుగో అవస్థ ఉంది, అదేంటంటే మోక్షం. ఈ మోక్ష స్థితిలో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళందరూ ఆ లోకాల్లో ఆయన యొక్క ఆ తురియ లోకంలో ఉంటారన్నమాట. సో ఆ లోకంలో మీరు విహరిస్తూ ఉంటారు వీళ్ళంతా. సో ఎందుకంటే వాళ్ళు ముక్త జీవులు కాబట్టి. సో ఈ వినాయకుడు అన్న కాన్సెప్టు మీ ఒకవేళ వినాయకుడు అన్న వాళ్ళు ఒకప్పుడు ఉండుంటే ఆయన కూడా ముక్తావస్థలో ఉన్నారు, ముక్త జీవులు వీళ్ళంతా. సో ఇది మీ మొదటి ప్రశ్నకు సమాధానం. మీకు ఇది మీకు ఇలా ముక్తిని పొందారు అని చెప్పడానికి, ముక్త జీవులు అనడానికి వేద మంత్రాలు చాలా ఉన్నాయన్నమాట. సో ఆ ఆ వేద మంత్రాలు ఒకానొక వేద మంత్రం ఏంటంటే ఓం సనో బంధుర్జనిత సవిధాత ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవా అమృతమానసానాస్తృతీయే ధామన్న జైర్యయంత. ఈ మంత్రంలో స్పష్టంగా పరమాత్ముడి యొక్క ఇంకొక లోకము ఏదైతే తురి అవస్థ ఉందో అది దానిలో మనం సనోబంధుర్జనిత అంటే మనం పరమాత్ముడితో బంధుత్వం పెట్టుకుంటే ఆ లోకంలో ఉంటాం. పరమాత్ముడితో బంధుత్వం పెట్టుకోవాలంటే అష్టాంగ యోగ సాధన చేసి సంపాదించుకోవాలి ఆ లోకాన్ని. వీళ్ళందరూ కూడా అలానే. సో మనకి భగవద్గీతలో చెప్పాడు. చక్కచక్కగా అధ్యాయాలు అధ్యాయాలుగా చెప్పుకుంటూ మనకి ఉన్నాయి. ఏమిటంటే ఇప్పుడు కర్మ ముఖ్యమా, జ్ఞానం ముఖ్యమా, సన్యాసం ముఖ్యమా అనడానికి కర్మయోగము, జ్ఞానయోగము, సన్యాస యోగము, కర్మ జ్ఞాన కర్మ సన్యాస యోగము, ఇలా రకరకాల యోగాలు చెప్పుకుంటూ అందులో ఉన్నాయన్నమాట. సో దీంతో మీరు తెలుసుకునేది ఏంటంటే ఇలాంటి వాళ్ళందరూ ఏది ప్రాక్టీస్ చేశారో ఆ లోకంలోకే వెళ్తారు. సో ఖచ్చితంగా వాళ్ళు ముక్త జీవులు. ఎందుకంటే రాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ మనకు చూపించిన మార్గము అత్యున్నతమైన మార్గం. వాళ్ళు కర్మ చేస్తూ, జ్ఞానంతో కర్మ చేస్తూ సన్యసించారు. సో అలాంటి వాళ్ళు ముక్త జీవులు, ఖచ్చితంగా ముక్తినే పొందుతారు అన్నమాట. అందులో సమస్య లేదు. అంటే జ్ఞానం పొందాలి ఫస్ట్ మనం. ఇదేమిటి, ఇది ఇది అబద్ధమా, ఇది నిజమా, ఇది సత్యమా, ఇది అసత్యమా, ఇది ధర్మమా, ఇది అధర్మమా అని తెలుసుకొని విడదీసేది జ్ఞానం అన్నమాట. సో ఆ జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత అటువంటి కర్మలు చేస్తారు. కర్మలు చేసి దాని రిజల్ట్ని ఆశించరు, సన్యసిస్తారు. సో జ్ఞాన కర్మ సన్యాస యోగంలో బతికే వీళ్ళందరూ కూడా ముక్త జీవులే. సో అలా ముక్తిని పొందడానికి కూడా అష్టాంగ యోగ సాధన చేశారు వాళ్ళు. అంటే ఏంటి, యమనియమాలు పాటించారు, ఆసన ప్రాణాయామాదులు చేశారు, ఇవన్నీ చేసుకుంటూనే వెళ్ళారు వాళ్ళు. వాళ్ళ జీవితం అంతా అదే, మీరు గమనించండి. సో అలాంటి వాళ్ళు ముక్త జీవులు అవుతారు, ముక్తిని పొంది ఉంటారు. అలా ముక్తిని పొందిన వాళ్ళు ముక్తలోకం అంటే తురీయ అవస్థలో అంటే ఆ మోక్షధామంలో ఉంటారు. ధామం అంటే స్థానం. సో మోక్ష స్థానంలో ఉంటారు. సో అలాంటి వాళ్ళు మనకి ఆదర్శప్రాయులు. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి.
నా ప్రశ్న ఏమిటంటే, వీరి వీరందరికీ భూమి మీద గుడి కట్టి పూజిస్తూ ఉంటారు. ఒక భక్తుడు లేదా భక్తురాలు వారికి ఏదైనా కష్టం వచ్చి వారికి తెలిసిన పెద్దవారిని ఎవరినైనా లేదా ఆ ఊర్లో ఉన్నటువంటి పూజారి గారిని ఎవరినైనా అడిగితే, మీరు ఈ పలానా గుడికి వెళ్ళి ఈ విధంగా పూజ చేయండి, లేదా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయండి, ఈ ఇన్ని రోజులు మీరు వెళ్ళి అభిషేక పూజలు నిర్వహిస్తే మీకు ఉన్నటువంటి కష్టము లేదా కోరిక నెరవేరుతుందని చెప్తారు. ఆ భక్తులు కూడా ఎంతో భక్తిపూర్వకంగా గుడికి వెళ్ళి వారి ఆ విధంగా చేస్తారు. నా ప్రశ్న ఏమిటంటే, ఈ విధంగా చేస్తున్నప్పుడు వీరు చేస్తున్నప్పుడు ఈ దేవతలు లేదా దేవుళ్ళు పైనుంచి ఏదైనా ఒక రూపంలో లేదా ఏదైనా ఒక లోకంలో ఉంటూ వారి వారి గుడికి వస్తున్న భక్తుల్ని గమనిస్తూ ఉంటారా? ఉంటూ ఓకే సరే ఈ భక్తుడు చేసేటువంటిది ధర్మంగా న్యాయంగా ఉంది కాబట్టి ఈ భక్తుని యొక్క కోరికని తీర్చాలి, లేదా ఈ భక్తుని యొక్క కష్టాన్ని బాధని తీర్చాలి అని వాళ్ళు ప్రతి విషయాన్ని గుడికి వచ్చినటువంటి భక్తుల్ని గమనిస్తూ వారి కోరికలను వారి అర్హతను బట్టి నెరవేరుస్తారా? దయించి నా ఈ ప్రశ్నకు సమాధానం తెలుపుతారని కోరుకుంటూ ఓం
నిరంజన్ గారు రెండో ప్రశ్న, ఇప్పుడు వీళ్ళందరూ పైనుంచి చూస్తూ ఉంటారా? పైన అనుకుంటున్నా, తృతీయ ధామం అన్నది ఒక ఒక స్థానం, అది దానిలో ఉంటారు వీళ్ళంతా. సో వాళ్ళందరూ చూస్తూ ఉంటారా? వాళ్ళకి గుళ్ళు కడుతూ ఉంటాం మనము. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి రాముడి గుడి లేకపోతే కృష్ణుడి గుడి ఇలా కడతాము. వాటిలోకి మనం ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి వెళ్ళి ఇలా పూజ చేయండి, అలా పూజ చేయండి, కష్టాలు తొలుగుతాయి అంటారు. మనం వెళ్ళి పూజ చేస్తాము. పూజ చేస్తే అది వాళ్ళు వింటారా? విని వాళ్ళు ఏదన్నా అవతారం తీసుకొని వచ్చి మనకేమైనా సహాయం చేస్తారా? ఈ ఈ ప్రశ్నలన్నీ ఆయనకున్నాయి. అంటే మనకేంటంటే దీని యొక్క అంతరార్థం ఏంటి ఆయన అడిగిందన్ను అంటే, మనం ఒక గుడికి వెళ్ళి ప్రార్థిస్తే వాళ్ళు దిగొస్తారా? వాళ్ళు మనకు సహాయం చేస్తారా నిజంగా? అసలు వాళ్ళు అంటూ ఉన్నారా? అంటే మొదటి ప్రశ్న చెప్పాను, వాళ్ళంతా ముక్త జీవులు కాబట్టి ఆ ముక్త జీవులు ఉండే తృతీయ ధామంలో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మనం భగవద్గీతనే తీసుకుందాం. దానిలో మళ్ళీ ఒకసారి కృష్ణుడు ఏం చెప్పాడు? యదా యదా హి ధర్మస్య అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఎప్పుడైతే ధర్మం ధర్మం యొక్క అది గ్లాని జరుగుతుందో, అధర్మం పెరుగుతుందో, అప్పుడు నన్ను నేను సృజించుకుంటాను అని చెప్పాడు ఆయన. అంటే అది నిజమా అబద్ధమా అని మహర్షి దయానంద సరస్వతిని అడిగారు. అడిగితే ఆయన అది నిజమే అని చెప్పాడు. ఎందుకంటే వీళ్ళంతా ముక్త జీవులు, వీళ్ళకి ఆ శక్తి ఉంటుంది. వాళ్ళు కావాల్సినప్పుడు అధర్మం పెరిగినప్పుడు వాళ్ళు దిగి వచ్చి వాళ్ళు చేసే పనులు చేసుకుని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు పరమాత్మ కాదు. ఇది డిఫరెన్స్. వీళ్ళు ముక్త జీవులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుని వెళ్తారు. అలానే వాళ్ళు మనకు కావాల్సిన కోరికలు తీరుస్తారా లేదా అని మీరు ప్రశ్న. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చింది మీకు, ఆ కష్టం నుంచి తొలగాలి అంటే ఫలానా దేవుని ప్రార్థించండి, ఆ గుడికి వెళ్ళి ఈ అర్చన చేయించండి, లేదా ఆ గుడికి వెళ్ళి పూజ చేయించండి, లేదా ఈ అభిషేకం చేయించండి, ఏవో చెప్తూ ఉంటారు. సో దానికి మీరు చేస్తే నిజంగానే వాళ్ళు వస్తారా, లేదా ఏదైనా రూపంలో వాళ్ళు పంపిస్తారా మన దగ్గరికి అని మీ ప్రశ్న. సో ఇప్పుడు నేను కృష్ణుడి ఉదంతం చెప్పాను. ఆయన ఏమని అనుకున్నాడు, ధర్మం ఎప్పుడైతే అధర్మం పెచ్చు పెరుగుతుందో నేను ఖచ్చితంగా నేను అవతారం తీసుకోవాలని అనుకున్నాడు. అనుకుని అదే ప్రేరణతో ఆయన వస్తున్నాడు. కరెక్ట్గా మహాభారత టైంలో ఆయన వచ్చాడు. ఆ పాండవులకి కౌరవులకి మధ్యలో జరిగిన యుద్ధంలో ఆయన పాల్గొన్నాడు. అంటే ప్రత్యక్షంగా కాకపోయినా రథసారథిగా పాల్గొన్నాడు. అధర్మాన్ని ఎట్లా తురిమాడు తురిమాడు తురిమేస్తాడు. లేకపోతే భీష్ముడు చచ్చేవాడు కాదు అక్కడ, ద్రోణుడు చచ్చాడు కా చచ్చేవాడు కాదు అక్కడ, వీళ్ళందరూ ఎవరు చనిపోయేవాళ్ళు కాదు అక్కడ. సో అలాంటి యుద్ధము చేయించాడు. ఎందుకంటే ధర్మం నిలవాలి, అధర్మం పెచ్చు పెరిగినప్పుడు దాన్ని తుడిచేయాలి అన్నది ఆయన లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇప్పుడు దుర్యోధనుడు లాంటి రాజు ఆయనే అధర్మపరుడైతే ప్రజలెంత అధర్మపరులు అవుతారు అని చెప్పి ఆయన అధర్మాన్ని తుడిచిపెట్టించాడు. ధర్మం నిలిచినప్పుడు అది ఇప్పుడు మన ఇప్పుడు దాకా మనకు సాగుతూనే ఉంది. ఆ ధర్మం ఇంకా ప్రజల్లో ఉంది. చాలామంది అధర్మపరులుగా ఉన్న ధర్మం మూలంగానే నిలుస్తోంది. ధర్మమే లేకపోతే అరాచకమే ఉంటుంది తప్పితే ఇంకా మనకి శాంతి అన్నది ఉండదు.
సో మనము చూసాం అధర్మం, ఇజ్రాయిల్ అండ్ హమాస్ వాళ్ళు ఏం చేశారు ఇజ్రాయిలీస్ని, అది అధర్మం అది. సో వీళ్ళు చేస్తున్నది అధర్మమా కాదంటే ప్రత్యక్ష యుద్ధం చేస్తున్నారు ఇజ్రాయిల్. ఆ ప్రత్యక్ష యుద్ధం చేస్తున్నప్పుడు అది అధర్మం అవ్వదు, ధర్మయుద్ధం అవుతుంది అది. అలా కాకుండా దొంగచాటుగా వచ్చి ఎవరికైతే హత్యారాలు లేవు అంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు లేవో వాళ్ళని చంపటం అన్నది అధర్మం. అదే పహల్గామ్లో కూడా జరిగింది. అలానే భారతదేశం అనేక చోట్ల టెర్రరిస్టులు చేసిన పనులన్నీ అధర్మపు. అలాంటి వాళ్ళని నిర్మూలించడానికి ఇలాంటి పురుషులు అవతరిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకు వాళ్ళు నిర్ణయించుకొని తీసుకుంటారు. అలానే సృష్టి చేసినప్పుడు మొట్టమొదటి ఋషులు వాళ్ళు కూడా అవతారమే వచ్చి ఆ వేదాన్ని పట్టి అందరికీ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు. అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. సో ఇవన్నీ జరుగుతాయండి. మరి ఇప్పుడు నా కోరికలు తీరుతాయా? నేను గుడి కట్టించారు అంటే గుడి అంటే ఏంటంటే గుహ. గుహలో నిహితమై ఉంటుంది, అంటే హితమైనది ఉంటుంది. గుహలో నిహితమై ఉంటుంది కాబట్టి అది గుడి. సో ఆ గుడిలో ఏదో ఒక రహస్యం అయితే ఉంటుంది, లేకపోతే పెద్దవాళ్ళు అలా కట్టరు. కట్టి పెట్టారు. పెట్టి ఆ గుడిలో ఉదాహరణకి వినాయకుడిని తీసుకుంది. తీసుకొని విఘ్నాలు తొలగాలి అని చెప్పినప్పుడు వినాయకుడి యొక్క అష్టోత్తరం చదువుతారు. మీరు దానిలో ఆ పదాలకు అర్థాలు తెలుసుకున్నారంటే మీ విఘ్నాలు ఆటోమేటిక్గా తెలుసు తొలగిపోతాయి. మీకు తెలిసిపోతుంది ఎలా విఘ్నాలు తొలగించుకోవాలి. సో వాటి అర్థాలు తెలుసుకోవాలి. మరి నాకు ఆ చదువు రాదండి, నేను ఒక పేదవాడిని, నీకు నాకు ఇంకా ఏమీ లేదు అనుకున్నప్పుడు మీరు ఆ పురోహితుడి మీద ఆధారపడి, ఆ పురోహితుడు ఆ మంత్రాల ద్వారా తను రిక్వెస్ట్ పెట్టుకుంటాడు. ఇది ఇతని ప్రాబ్లము, ఇతని ప్రాబ్లంని తీర్చు అని చెప్పి ఆ పురోహితుడు చెప్తాడు. ఆ చెప్పినప్పుడు అది డైరెక్ట్గా పరమాత్మకి వెళ్తుంది. సో అప్పుడు ఏ ముక్త జీవులు ఏ ఏ కార్యక్రమాలు భూమి మీద చేసి ముక్తి పొందారో ఆ కార్యక్రమాలు ఇతడు చేస్తే కనుక తప్పకుండా ఇతని యొక్క కోరికలు తీరుతాయి అని చెప్పబడుతుంది. సో అలా తీరుస్తారన్నమాట. అలా అలానే హోమం చేసినప్పుడు హోమం చేసినప్పుడు ప్రత్యేకంగా మీరు అట్మాస్ఫియర్కి, వాతావరణంకి, ప్రజలందరికీ మీరు సేవ చేస్తున్నారు. సేవ చేసినప్పుడు కొంత పుణ్యం మూట కట్టుకుంటారు. సో అది మీకు మీ యొక్క విఘ్నాలు తొలగడానికి ఉపయోగపడుతుంది, మీ యొక్క కష్టాలను తొలగించడానికి ఉపయోగపడుతుంది. మీ శ్రమ మీరు పడుతూ, మీ కష్టం మీరు పడుతూ, ఆ యొక్క వ్యాపకం మీరు చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ లెటర్సే మీరు ఎగ్జామ్ రాయాలనుకున్నారు, పరీక్ష రంగంలో బాగా కష్టపడి చదవండి, కానీ విఘ్నాలు వస్తున్నాయి అనుకోండి, ఇలా హోమాలు చేయించుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి, ఆటోమేటిక్గా తొలగి. ఈ గ్యారంటీ పరమాత్ముడు వేదంలో ఇచ్చాడు. కాబట్టి తప్పకుండా యజ్ఞయాగాదులు చేయాలి. ఆ గుళ్ళో చేసే కార్యక్రమం ఇదివరకు అదే ఉండింది, తర్వాత తర్వాత బద్దకిచ్చేసారు వాళ్ళు. సో బద్దకిచ్చేస్తే మనం ఏం చేస్తాం చెప్పండి? వాళ్ళకి చెప్పాలి, మాకు హోమం చేయాలి నాయన, ఆ ఖర్చు అవుతుందండి అంటారు. ఖర్చు అయితే అయింది, నాకు నాకు కావాలి, ఇది చేయగలవా లేవా, లేకపోతే ఇంకో గుడికి వెళ్తాను.
Simple story. So మీరు ప్రత్యేకించి ఏ గుడికి వెళ్ళాలి? ఇప్పుడు రాముడి గుడికి వెళ్తున్నారు అనుకోండి, మీరు రాముడి గుడికి ఎందుకు వెళ్తారండి? రాముడు ఏకపత్ని వ్రతుడు, ఒక మాట ఒక బాణం, ఇలాంటి లక్షణాలు కలవాడు. సో మీరు మాట మీద నిలబడాలి అనుకుంటే రాముడిని ఆశ్రయించండి, రాముడి యొక్క గుణగానం చేయండి, చేసి మీరు ఆ బాటలో వెళ్ళండి. కృష్ణుడు కృష్ణుడి బాట ఏంటి? అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని నిలబెట్టడము అంటే ఏంటి? తను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా సహాయం చేస్తూ ఉంటుంది. అప్పుడు మీరు కూడా అలా చేయాలి. అలాంటి కార్యక్రమం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పోలీస్ ఆఫీసర్ అనుకోండి, మీరు కృష్ణుడిలాగా ఉండాలి. ఎస్, ధర్మము అధర్మం ఉన్నప్పుడు జాగ్రత్తగా ధర్మం పక్షం ఉండాలి. అది మీరు చేయవలసిందన్నమాట. ఈ కార్యక్రమాలన్నీ అలా ఆ లక్షణాన్ని పెంపొందించుకుంటారు. అందుకని మనం ధర్మము అధర్మము, తర్వాత రాముడు, తర్వాత వినాయకుడు విఘ్నాలు, ఇలాంటివన్నీ, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఒక లక్ష్యం, లక్ష్యాన్ని ఛేదించడానికి లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి కావాలనుకున్నామంటే లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించడం. ఎంతసేపు లక్ష్మి అంటే రూపాయలు నోట్లు అనుకునే వాళ్ళు చాలా పొరపడుతున్నారు. అవి కూడా లక్ష్యంగా పెట్టుకోవాలి. అవి పెట్టుకున్నప్పుడు దాని మీదనే సాధన చేయాలి. అప్పుడు ఆ లక్ష్మీ సూక్తంలో దానికి కావలసిన రహస్యాలన్నీ ఉంటాయి, అవి తెలుసుకోండి మీరు. అందుకే అర్థం తెలుసుకుంటే ఆ రహస్యాలు తెలుస్తాయి. ఇదండి మీ ప్రశ్నకు సమాధానం. తప్పకుండా గుడికి వెళ్ళండి, హోమాలు చేయించండి. హోమాలు చేయిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకో. ఉంటానండి. ఓం.